Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో ఫార్టీ ఎయిత్ డే అనమాట. సో సక్సెస్ఫుల్ గా థర్టీ నైన్ డేస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్ గా అంటే వర్కౌట్లు, వాకింగ్లు అయితే చేయలేదు, బట్ Intermittent Fasting అయితే సక్సెస్ఫుల్ గా చేస్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు Intermittent Fasting అంటున్నారు కదా, ఎన్ని గంటలు ఫాస్టింగ్ ఉంటున్నారని. నేను ఫస్ట్ వీడియోలో అయితే చెప్పాను, ఆ తర్వాత ప్రతి వీడియోలో చెప్పట్లేదు. సో Intermittent Fasting అంటే నేను ఎన్ని అవర్స్ ఫాస్టింగ్ ఉంటున్నానంటే ఎయిటీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటున్నాను, సిక్స్ అవర్స్ మాత్రమే ఈటింగ్ అనమాట. సో ఈ రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి తింటే రేపు మళ్ళీ వన్ ఓ క్లాక్కే ఫుడ్ తింటాను. అప్పటి వరకు ఫాస్టింగ్. ఫాస్టింగ్ అంటే చియా సీడ్స్ డ్రింక్ మాత్రం తాగుతాను, తర్వాత వాటర్ మీదే ఉంటాను అనమాట వన్ ఓ క్లాక్ వరకు. వన్ ఓ క్లాక్ ఏంటంటే లిమిటెడ్గా ఫుడ్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ సెవెన్ ఓ క్లాక్కి ఇంకొకసారి ఫుడ్ తీసుకుంటున్నాను, అంతే అనమాట. సో ఇది నా Intermittent Fasting window. So ఈ రోజు ఏంటంటే ఇంకా వన్ ఓ క్లాక్కి లంచ్ ఫినిష్ చేస్తున్నాను యాజ్ యూజువల్. బట్ ఈ రోజు ఏంటంటే రైస్ తినట్లేదు లంచ్కి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసిన పెసరట్లే వేడివేడిగా పెసరట్లు చేసుకుని తింటున్నాను అనమాట, రెండు పెసరట్లు. సో మీరు కూడా చూసేయండి నా లంచ్ ఏంటని. సో ఈరోజు నా లంచ్ ఏంటంటే రైస్ కాదనమాట, పెసరట్లు, రెండు పెసరట్లు తీసుకున్నాను with chutney. So as usual one ఓ క్లాక్కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా లంచ్ తర్వాత మరి కాఫీ టైంలో కలుస్తానా, డిన్నర్ టైంలో కలుస్తానా చూద్దాము. కాఫీ అయితే మానేద్దాం అనుకున్నా కూడా అసలు కుదరట్లేదు. వన్ వీక్ మానేస్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నిన్న కూడా తాగాను, చూపించాను కదా. సో ఈ రోజు తాగుతానా లేదా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో టైం ఫైవ్ అవుతుంది, కాఫీ టైం అనమాట. బట్ ఈ రోజు కాఫీ అయితే తాగట్లేదు. మా ఇంట్లో ఒక స్నాక్ చేశాను అనమాట పిల్లల కోసము, ఎగ్ బోండా. సో ఇదేంటంటే హాఫ్ ఎగ్తో చేసింది అనమాట, ఒక్కొక్కటి హాఫ్ ఎగ్ అంటే కంప్లీట్గా వన్ ఎగ్ అనమాట. సో ఒక ఎగ్ తింటున్నా, ఒక రెండు ఎగ్ బోండాలు. సో ఫైవ్ ఓ క్లాక్కి ఎగ్ బోండా తింటున్నా. ఆయిల్ ఫ్రైడే, బట్ అప్పుడప్పుడు ఏం కాదులే అన్నట్టు తినేస్తున్నాను అనమాట. సో ఇది నా స్నాక్ ఫైవ్ ఓ క్లాక్కి. ఇంకా డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట. కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను యాజ్ యూజువల్. అండ్ ఈ రోజు ఏంటంటే చపాతీ తినట్లేదు, రైస్ తింటున్నాను అనమాట. చపాతీ చేయలేదు ఓపిక లేక, సో అన్నమే తినేస్తున్నాను. But limited portion, like you know ఒక కప్తో తీసుకున్నాను కదా అలాగే తీసుకున్నాను. సో అండ్ కర్రీ కూడా ఏం లేదు ఈరోజు, మజ్జిగ చారు అనమాట. సో చూడండి నా డిన్నర్ ఏంటని మీరు కూడా ఒకసారి చూసేయండి. సో డే ఫార్టీ నా డిన్నర్ ఏంటంటే one cup rice as usual and pickle and మజ్జిగ చారు అనమాట. సో ఇదే నా డిన్నర్. సో ఫైనల్లీ సక్సెస్ఫుల్గా సెవెన్ ఓ క్లాక్ అయితే డిన్నర్ కంప్లీట్ చేస్తున్నాను. సో చూసారు కదా మార్నింగ్ నుంచి వీడియో, వాకింగ్ వర్కౌట్ అయితే చేయట్లేదు అనమాట, కంప్లీట్గా మానేశాను అసలు. సో రేపటి నుంచి అయినా చేస్తానేమో చూద్దాము, ఇలాగే చెప్తున్నాను అనమాట టెన్ డేస్ నుంచి, లైక్ రేపు చేద్దాం రేపు చేద్దామని. సో I hope రేపైనా స్టార్ట్ చేస్తానని వర్కౌట్ కానీ వాకింగ్ కానీ.
సో ఇప్పుడైతే డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. అన్నం తినేసిన తర్వాత వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను ఒక వన్ అవర్ ఈ రోజు. ఒకవేళ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో ఫార్టీ ఎయిత్ డే రొటీన్ మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేశాను. I hope you like this video. See you next video. Bye. Thanks for watching. So time nine అవుతుంది అనమాట ఇంచుమించు. సో ఇండోర్ వాక్ స్టార్ట్ చేశాను. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో ఇంచుమించు వన్ అవర్ వాక్ చేశాను. చూస్తున్నారు కదా, త్రీ కిలోమీటర్స్ వాక్ చేయగలిగాను సక్సెస్ఫుల్గా. ఇంకా హ్యాపీగా నిద్రపోవచ్చు ఈరోజు.